రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఇప్పుడు మనల్ని చాలామంది రైతులు అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ పండాకు సమస్య, కొమ్మెండు తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉందండి. సో మేము పండాకు సమస్య అనేది మనకు ప్రధానంగా ఇంతకుముందు భారీ వర్షాలు అయితే పడడం జరిగింది. ఇంత కొన్ని ఒక వారం క్రితం అయితే ఆ వర్షాల కారణంగా మనకు పండాకు సమస్యలు అనేది ఎక్కువగా రావడం, ప్రతి మిరప తోటలోనూ పండాకు సమస్య అనేది ఉంది. నా తోటలో కూడా ఇదే సమస్య అయితే ఉంది. నేను కూడా దానికి సంబంధించి స్ప్రేయింగ్ అయితే చేశాను, మీకు అప్పుడు కూడా తెలియజేశాను. సో ఈ వీడియోలో అయితే ఈ పండాకు సమస్యను నివారించడానికి, కొమ్మెండు తెగులు నివారించడానికి మనకు సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ మందులు అయితే తెలియజేస్తాను. సో వాటిని మీకు డోస్తో సహా అయితే వివరిస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఒక చేసే చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే అవుతుంది. సో మీ నుంచి దాని నుంచి మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ మాత్రమే. తప్పకుండా అయితే రైతులు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ మిరప పంటలో పండాకు సమస్య, కొమ్మెండు తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉందండి. ఇది మనకు ప్రధానంగా తెగులు సమస్యలు, ఇవి తెగులుకు సంబంధించి మందులు వాడుకుంటేనే నివారణ అయితే అవుతాయి ఖచ్చితంగా. అయితే దీనికి ఒక బెస్ట్ మందులు అయితే ఒక నాలుగు అయితే చెప్తాను. సో ఈ నాలుగిట్లో మీరు ఏదైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. ప్రధానంగా మనము నా పొలంలో కూడా ఈ పండాకు సమస్య అనేది రావడం జరిగింది. నేనైతే కూడా ఈ పండాకు సమస్య, కొమ్మెండు తెగులు సమస్యకైతే ఈ బాయర్ వాళ్ళది ఈ నాటివోన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఇంతకుముందు ఈ స్ప్రే చేసేటప్పుడు ఆరో స్ప్రేగా అయితే దీన్ని చేశాను, మీకు అప్పుడు కూడా తెలియజేశాను. సో ఈ నాటివో అనేది మనకు ఇందులో టెబికోనజోలు, ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇది వచ్చి మనకు మిరప పంటలో వచ్చు ఈ కొమ్మెండు తెగులు సమస్యకు, అలాగే పండాకు సమస్యకు, అలాగే మనకు ఈ మిరప పంటలో ఏదైనా వర్షాల కారణంగా కాయకుళ్ళు, కాయమచ్చ సమస్యలు అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో వాటిని నివారించడానికి కూడా ఇది నాటివో అనేది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. అందుకోసం అయితే నాటివోని అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చి మనము ఒక ఎకరానికి వంద గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ నాటివో అనేది మనకు అన్ని రకాల తెగులు సమస్యలు, మనకు ఒక పండాకు సమస్యకే కాకుండా కొమ్మెండు తెగులు సమస్యకు పనిచేస్తుంది. అలాగే పండాకు సమస్యకు, కాయమచ్చ, కాయకుళ్ళు తెగులు సమస్యకు కూడా మనకు పనిచేయడం జరుగుతుందండి. అన్ని రకాల తెగులు సమస్యలు, మిరప పంటలో ఎలాంటి తెగులు సమస్య అయినా వచ్చినా కూడా నివారణ చేసుకోవడానికి నాటివో అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. దీన్ని అయితే ఒక వంద గ్రాములు అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా అయితే ఏరిస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ అయితే ఒక వంద గ్రాములు అయితే తీసుకోండి, మొక్కకి యాంటీబయాటిక్లా అయితే పనిచేస్తుంది. సో ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ నాటివో అయినా కూడా మీరు వాడుకోవచ్చు ఒక ఎకరానికి వంద గ్రాముల డోస్ ప్రకారంగా. సో ఈ నాటివో అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఇంకా ఒక మూడు మందులు అయితే చెప్తాను. మనకు ఈ నాటివో అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఆదమ్మ వాళ్ళది custodia అని దొరుకుతుంది. సో ఈ custodia అనేది కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చి పండాకు, కొమ్మెండు తెగులు సమస్యకు, కాయమచ్చ, కాయకుళ్ళు సమస్య, బూడిద తెగులు సమస్య, ఈ మిరప పంటలో బూడిద తెగులు సమస్య అనేది అధికంగా వస్తుంది. సో దీనికి కూడా నివారించడానికి custodia అయినా కూడా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇందులో వచ్చి మనకు అజాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబికోనజోల్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో పండాకు సమస్య అనేది మరీ ఎక్కువగా ఉండేదంటే ప్రధానంగా ఈ ఇది బ్యాడిగి సెగ్మెంట్లోనూ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు ఈ డీలక్స్ వెరైటీల్లోనూ కూడా మనకి ఎక్కువగా ఈ పండాకు సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీటిని అయితే ఈ మీకు నాటివో అవైలబుల్గా ఉంటే నాటివో కానీ, లేకపోతే అదామా వాళ్ళది Custodia అవైలబుల్గా ఉంటే Custodia అయినా కూడా వాడుకోవచ్చు. ఇందులో అజాక్సిస్ట్రోబిన్ పదకొండు శాతం, అలాగే టెబికోనజోల్ అనేది మనకు పద్దెనిమిది పాయింట్ మూడు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. సో దీని అయితే కూడా ఒక త్రీ టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో కూడా మీరు ఖచ్చితంగా ఏరీస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు తొందరగా పండాకు సమస్య అనేది అరికట్టడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుందండి. సో ఈ Custodia అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే Custodia అయితే స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ బాయర్ వాళ్ళది నాటివో అనేది కూడా నాటివో కూడా మనకు తక్కువ ధరకి లభిస్తుంది. Custodia అనేది కూడా మనకు తక్కువ ధరకి అయితే మార్కెట్లో అయితే లభించడం జరుగుతుంది. సో ఈ రెండింటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. మీకు ఈ నాటివో కానీ ఆ Custodia కానీ అవైలబుల్గా లేకపోతే మనకి యూపీఎల్ వాళ్ళది త్రీ డిఎం అని ఉంటుంది. సో మనకి యూపీఎల్ వాళ్ళది త్రీ డిఎంలో మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇందులో వచ్చి మనకు అజాక్సిస్ట్రోబిన్, అలాగే మ్యాంకోజెబ్, అలాగే టెబికోనజోల్, ఈ మూడు రకాల టెక్నికల్స్ అనేది మనకు ఈ యూపీఎల్ వాళ్ళు త్రీ డిఎంలో అయితే అందించడం జరుగుతుంది. సో ఈ త్రీ డిఎం అయినా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇది మనకు మిరప పంటలో వచ్చు బూడిద తెగులు సమస్య, పండాకు సమస్య, కొమ్మెండు తెగులు సమస్య, కాయమచ్చ, కాయకుళ్ళు సమస్య, అన్ని రకాల తెగులు సమస్యలకైతే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనము ఉధృత ఎక్కువగా ఉంటే ఒక మూడు వందల గ్రాముల వరకు స్ప్రేయింగ్ చేసుకోండి, మనకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. ఇలా ఉధృతి తక్కువగా ఉంటే చిన్న తోటలకైతే రెండు వందల యాభై గ్రాములు డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. త్రీ డిఎం అనేది ఈ మిరప పంటలో అన్ని రకాల తెగులు సమస్యలు నియంత్రిస్తుంది. దీని కాంబినేషన్లో అయినా కూడా మీరు ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ అయితే వంద గ్రాములు తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మీకు ఈ నాటివో ఇది మనకు Custodia త్రీ డిఎం అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఇంకా ఒక ప్రోడక్ట్ అయినా కూడా చెప్తాను. బయా మనకు బిఎస్ఎఫ్ వాళ్ళది క్యాబ్రియో టాప్ అని. సో ఈ క్యాబ్రియో టాప్ అనేది కూడా మనకు మంచిగా పనిచేస్తుందండి. ఈ మిరప పంటలో కాయమచ్చ, కాయకులు సమస్యతో పాటు పండాకు సమస్యను కూడా నివారణ అయితే చేయగలదు. సో ఇది మనలో టెక్నికల్స్ వచ్చి మనకు మెటీరియం, అలాగే పరాక్టిస్ట్రోబిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో అది మీకు చూపించడానికైతే నా దగ్గర బాటిల్ అయితే లేదు ఈ క్యాబ్రియో టాప్ అనేది. సో దాన్నైనా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఈ క్యాబ్రియో టాప్ అనేది కూడా మీరు ఈ అన్ని రకాల తెగులు సమస్యలను అయితే నివారిస్తుంది. అలాగే క్యాబ్రియో టాప్ కాంబినేషన్గా అయితే ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన మందుల్లో ఏదైనా కూడా మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని వాడుకోండి. ఈ మిరప పంటలో మనకు పండాకు తెగులు సమస్యనే కాకుండా అన్ని రకాల ఇతర అన్ని రకాల తెగులు సమస్యలు నివారించడానికి పనిచేసే మందుల్లో ఇవిగా the best మందులుగా అయితే చెప్పుకోవచ్చు. The top five best ఫంగిసైడ్స్గా కూడా చెప్పుకోవచ్చు అండి. సో మనం మిరప పంటలోనే కాదు ఇతర అన్ని పంటల్లో కూడా మనం తెగులు సమస్యలు వచ్చినాయంటే ఈ ఫంగిసైడ్స్ బెస్ట్ అని కూడా చెప్తారు. సో వీటిని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎక్కడైనా మీ మనం చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది వర్త్ ఉంటే ఖచ్చితంగా అయితే మన ఛా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. కొద్దిగా వీడియో కింద హైప్ బటన్ అయితే ఉంటుంది. సో మన వీడియోకి అయితే హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి. మీకు వీడియో అనేది నచ్చుంటే సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా ఉంటే కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.